హాయ్! హలో అందరికీ నమస్తే. ఇవాళ ఓటేసేసారా? నేను గూడా ఇవాళ ఓటేసాను. ఓటేసి ఎండకి బాగా అలసిపోయాము. ఇంక ఇంటికి పోయి వంట చేసే ఓపిక లేక మా వారిని పక్కనే కాటసాని ఇంటి పక్కనే ఉండే రాజభోజనంకి వెళ్దామని అడిగాను. అక్కడికెళ్తే తీరా హోటల్ క్లోజ్ అయింది. అలా ఇంగా వెళ్తా మన బళ్ళారి చౌరస్తా దగ్గరుండే సూరజ్ గ్రాండ్‌కెళ్ళాము. వెళ్ళాక అక్కడికొచ్చినాక చిన్న డౌటొచ్చింది. ఇది గూడా ఓపెన్ ఉందా? క్లోజ్ ఉందా అని. ఫైనల్లీ ఓపెన్ ఉంది. వెళ్ళాము. హ్మ్. చికెన్ ఆఫ్ఘనిస్తాన్ బటర్ నాన్. ఇక్కడైతే చికెన్ బాస్కెట్ లేదండి. ఇంగా ఆకలి మీద ఉన్నామని చికెన్ ఆఫ్ఘనిస్తాన్ చెప్పాము. తర్వాత బిర్యానీ టేస్ట్ అయితే బావుంది. చాలా బావుంది. పాపం ఒకే బేరర్ ఉన్నారు. చానా కష్టపడిపోతున్నాడాయన. యాక్చువల్లీ ఈరోజు ఓటేసేవాళ్ళు ఎవరు జనాలు రారనుకున్నారేమో. ప్లస్ ఎంప్లాయీస్ కూడా ఎక్కువ లేరు. ఫుడ్ అయితే బాగా టేస్టీగా ఉందండి. సూరజ్ గ్రాండ్‌లో. వెళ్ళి భోంచేసొచ్చాము. మీ ఓటు కూడా మీరు కంప్లీట్ చేశారా? అబ్బో! మా హీరో సీరియస్‌గా ఉన్నాడు. ఎండకు బైక్ నడిపి అలసిపోయినట్టున్నాడు. కాస్త టేస్టీ ఫుడ్ తినే లోపల మళ్ళీ స్థిమిత పడిపోయినాడు. ఫుడ్ అయితే చాలా బావుందండి. హ్మ్. ఎప్పుడైనా వెళ్ళి విజిట్ చేయండి. బాయ్.